వాడు చేస్తా అంటే ఎట్లుంటుంది? వాడి ఇంట్లో కారు ఉంటే ఎట్లుంటుంది? మన కారు లేకుండా. అర్థం చేసుకోండి, ఇది మా ఊర్లో జరిగింది. నాకన్నా ముందు మా ఊర్లో ఒక వ్యక్తి జాయిన్ అయ్యాడు. నేను జాయిన్ అయ్యే కన్నా ముందు 3 సంవత్సరాల క్రితం. నువ్వు ఇప్పుడు జాయిన్ అయ్యావా, నేను ఎప్పుడో జాయిన్ అయినా, ఇది వేస్ట్ అని చెప్పిండు. ఇలా బైక్ మీద తిరుగుతాడు, బైకు సిడి డిలక్స్. అర్థమైందా? ఇలా రెండో కారుకి నేను ఎక్కడ పెట్టాలరా నేనే ఎదురు చూస్తాను. వచ్చే రెండో కారు ఎడబెట్టాలరా, ఇంటికాడ కొంపే చిన్న కొంప అని నేను చూస్తున్నా. ఆలోచన చేయండి. వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. ఇలా వదులుకుంటే రేపు మీ పిల్లలు వాళ్ళు బాధపడాలి. ఇవాళ నేను ఈ బిజినెస్ టేకప్ చేసి నా కొడుకుని, ఇవాళ మా నాన్న నాకు సైకిల్ కూడా కొనీలే. నేను ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత కూడా సెకండ్ హ్యాండ్ బైకే, 13,000 రూపాయల బైక్ నాది, ఇప్పటికీ అదే ఉంది. అర్థమవుతుందా? కానీ బిజినెస్లో మా ఊర్లో లేని కారు కొన్నా, మా ఊర్లో లేని అట్లాంటి కారు. ఇప్పటికైనా సరే, ఇప్పటికి నా డ్రీమ్ ఏంటంటే నర్సంపేటలో ఫస్ట్ రేంజ్ రోవర్ కార్ నాదే ఉండాలి మా నర్సంపేట ఏరియాలో. అది డ్రీమ్. ఎక్కడుంది చెప్పండి? ఇంత అవకాశం ఎక్కడుంది మనకి? దయచేసి ఆలోచించండి. నమ్మకం చాలా ఇంపార్టెంట్. మీరు నమ్మితేనే మొదలు పెడతారు. ఎందుకంటే చేయలేక, శక్తి లేక కాదు, ఇక్కడ శక్తి లేక కాదు, దీన్ని మాట్లాడలేక కాదు, చెప్పలేక కాదు, ఇంట్రెస్ట్ లేక. దేని లేక? ఇంట్రెస్ట్ లేక. అదే చెప్తున్నా, మీకు నమ్మకం ఉంటే నేను గెలుస్తాను, సక్సెస్ అవుతాను అని మీకు అనిపిస్తే సీరియస్గా వెళ్ళండి. గుర్తొచ్చినప్పుడు చేయకండి వెస్టీజ్, దయచేసి చెప్తున్నా. గుర్తొచ్చినప్పుడు చేయకండి. రోజు ప్రాణం పెట్టి రోజు ఒక 2 గంటలు టైం పెట్టుకోండి. పార్ట్ టైం అంటే ఏంటి తెలుసా? పార్ట్ అంటే డేలో ఒక పార్ట్, అది 2 గంటల, 3 గంటల, 4 గంటల దాన్ని డిసైడ్ అవ్వండి. ఆ పార్ట్ టైం అంటే రోజులో ఆ గంటలు ఎలా వస్తాయో రోజు మన పని అలా ఉండాలి. ఉంటేనే మనం దీంట్లో సక్సెస్ అవుతాం. ఎందుకనంటే బయట 30 సంవత్సరాలు చేసే పనిని ఇక్కడ 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తున్నాం. అవునా కాదా? 30 సంవత్సరాల్లో సంపాదించే డబ్బుని ఇక్కడ 3 ఏళ్లలో తీసుకుంటున్నాం. మరి సీరియస్గా చేయొద్దా? Sir no? Sir no? సీరియస్గా చేసుకోండి. ఏదైతే ఒక 1 ఇయర్ మీరు ప్రాణం పెట్టి పని చేస్తారో, దేవేందర్ సార్ లాగా, రమేష్ సార్ లాగా మీ ఇంటి ముందు కూడా ఒక తెల్ల కారు ఉంటుంది. ఇది అర్థం చేసుకోండి. లేదు అని అంటే బస్సులలోనే, ఆటోలలోనే మరి జీవితం అంతం అయిపోద్ది. అవునా కాదా? వాళ్ళలాగా మనం కూడా కార్లు తీసుకోవాలని లేదా? ఎంతమందికి ఉంది కార్లు తీయాలని? ఎంతమందికి ఉంది? కొంతమంది లేపట్లేరు ఇంకా.
బస్సులోనే పోదామని చూస్తున్నారు. అర్థమైందా? పని చేయండి, సీరియస్గా పని చేయండి. చేస్తే అవుతుంది, చూస్తే అవ్వదు. ఏంటిది? చూస్తే అవ్వదు. అదేదో సినిమాలో కోట శ్రీనివాసరావు గారు బామ్మరిది దిగుతాడు బస్ స్టాండ్లో. దిగంగానే బాబా ఏం కూర వండావు అంటాడు. చికెన్ వండారా అంటాడు. ఇంటికి వెళ్ళాక భోజనం కంచంలో అన్నం పెడతాడు. పెట్టిన తర్వాత చికెన్ వేయడు. చికెన్ ఏది బావా అంటే అది కూడా కోడి అని చూపిస్తాడు. చూస్తే కడుపు నిండిద్దా? కార్లను చూస్తే కడుపు నిండిద్దా? దాంట్లో కూర్చొని దాని మీద డ్రైవ్ చేస్తా అంటే హాయిగా ఉంటుంది. అర్థం చేసుకోండి, పెద్ద రాకెట్ సైన్స్ లాగా ఆలోచన చేసుకోకండి. అర్థమైందా? చిన్న సింపుల్ ప్లాన్ ఇది. నువ్వు ఒక 10,000 సంపాదించుకో, నీ కింద ఆరుగురికి 10,000 ఇప్పి. ఇంతే. ఏం చేయాలి? మనం ఒక 10,000 సంపాదించి మన కింద ఎంతమందికి ఒక ఆరుగురికి 10,000 ఇప్పిస్తే చాలు. అర్థమైందా? 1,00,000 రూపాయలు వస్తాయి. దీనికి ఏం ఐఏఎస్లు ఐపీఎస్లు చదవాలా? ఎంతెంత కష్టపడి చదువుతున్నారు వాళ్ళు. చిన్న ప్లాన్ ఇది. నాలుగు మాటలు చెప్పడం, నలుగురితో కలిసి నడవడం. అర్థమవుతుందా? దీన్ని పెద్దగా ఆలోచనలు చేసుకోకండి, అవుతుంది పని. నమ్మకపోతే మీరేం చేయలేం. నమ్మితే నిజం, నమ్మకపోతే అబద్ధం. నిన్న మా రంజిత్ సార్ చెప్పారు, ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. ఇట్నే ఒక అడవిలో రెండు కోతులు ఉన్నాయంట. ఏంటి? కోతులు ఉన్నాయంట. పాపం బాగా కష్టాల్లో ఉన్నాయి ఆ కోతులు. వాటి గోడు ఎవరికి చెప్పుకోవాలని చూస్తే ఇంతలో అట్నుంచి ఆ అడవిలో ఒక ఋషి వెళ్తున్నాడు నడుచుకుంటా. వెళ్తా అంటే ఆయన ఆపి, స్వామి మాకు ఇట్లా కష్టాలు ఉన్నాయి, మేము ఏం చేయాలి అంటే, నీ కష్టాలు తీరాలంటే నేను ఒక ఉపాయం చెప్తా అన్నాడు. ఉపాయం చెప్తా అన్నాడు. ఉపాయం చెప్పాడు. ఏం చెప్పాడంటే, మీ కష్టాలన్నీ పోవాలంటే ఇగో మీరు ఈ పొలంలో దూకండి, మీ కష్టాలన్నీ పోతాయి, నువ్వు మహారాజు అయిపోతావు అని అన్నాడు. వెంటనే నమ్మేసింది ఒక కోతి. నమ్మేసి ఏం చేసింది? దూకింది. అది రాజు అయిపోయింది. కానీ రెండో కోతి ఉంది చూడండి, ఇది దూకట్లే. ఇది ఆలోచిస్తాంది, నేను దూకినాక అవ్వకపోతే, నేను రాజును అవ్వకపోతే ఏంది, రాజును అవ్వకపోతే ఏంటి అని ఆలోచన చేస్తాను. ఒక విషయం చెప్పండి, అది రాజు అవ్వకపోతే ఏమవుద్ది? ఏమవుద్ది? కోతే అవుద్ది. ఏం పోతుంది చెప్పండి? ఈ బిజినెస్లో మీరైనా సరే సక్సెస్ అయితే మంచి రెస్పెక్ట్ ఉంటుంది, మంచి గౌరవం ఉంటుంది. కాకపోతే ఏంటిది, ఇట్టే ఉంటాం కదా, ఏం పోతుంది దీంట్లో? కానీ ప్రయత్నం కూడా చేయకపోతే ఎట్లా? అవునా కాదా? ప్రయత్నం కూడా చేయకపోతే ఎట్లా? ఆలోచన చేసుకోండి. ఎంత సింపుల్ అండి ఈ బిజినెస్ ఇది. లేడీస్కైనా కూడా ఎంతోమంది ఈ బిజినెస్లు ఇవాళ లేడీస్ ఎక్కువ మంది చేయగలుగుతున్నారు. ఎందుకంటే చెప్తూ ఉంటారు, ఇంట్లో డబ్బులు ఎక్కువ లేడీస్ ఖర్చు పెడతారా జెంట్స్ ఖర్చు పెడతారా?
లేడీసేనా? ఒప్పుకుంటారా? Yes, super. Gents కూడా ఒప్పుకుంటారు కదా? ఎస్, వాళ్ళే ఎక్కువ ఖర్చు పెడతారు. కానీ ఒకటే పాయింట్ ఏంటంటే, ఖర్చు పెట్టే వాళ్ళకే సంపాదించాలని చూస్తారు, అవునా కదా? ఇవాళ కూర్చున్న వాళ్ళలో దాదాపు 50% మీరే ఉన్నారు. అందుకనే చూడండి, ఇవాళ ఇంట్లో పనులన్నీ చేసి ఇల్లు మొత్తం చక్కబెట్టి ఆ మిగిలిన కాస్త టైం మళ్ళీ ఏదో ఒకటి చేద్దామని చెప్పి వచ్చారు. Yes are no? అవునా కాదా? అందుకే చెప్తూ ఉంటాడు, మహిళ లేస్తే ఇల్లే లేస్తుందట. మహిళ నిద్ర లేచిన తర్వాతనే ఇల్లు మొత్తం లేస్తారు. మళ్ళీ అన్ని పనులు చేసి అందరినీ చక్కబెట్టి.